వేదిక పైన ఉన్న పెద్దలకి, జయహో బీసీ కార్యక్రమంకి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ జయహో బీసీ అనే కార్యక్రమము ప్రతి ఒక్క మండలంలో చేయాలి. బీసీ సోదరులు ఎక్కడున్నా కూడా వాళ్ళకి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో బీసీలకి జరిగిన మేలు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు జరుగుతున్న అన్యాయము వివరించి చెప్పాలి, బీసీలలో చైతన్యం రావాలి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం అన్ని మండలాల్లో కూడా పెట్టడం జరుగుతుంది. చాలా మంది బీసీలలో ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అన్యాయం జరిగింది, జరుగుతుంది అనేది కూడా చాలా మంది గ్రహించలేకపోతున్నారు. ఈరోజు బీసీలలో ఉన్న పెద్ద మనుషులు కావచ్చు, కుల పెద్దలు కావచ్చు, అందరిని కూడా కార్యక్రమాలకి పిలిచి గతంలో ఏం జరిగింది, మేము మళ్ళీ వస్తే ఏం చేయగలుగుతామని చెప్పి కూడా చెప్పడానికి ఈ మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. మీ అందరికీ కూడా తెలుసు, ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో బీసీలే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఎస్సీ, బీసీ, మైనారిటీ ప్రతి ఒక్కరు ఇబ్బంది పడని వాళ్ళనేది ఎక్కడా కూడా లేదు. ఆళ్లగడ్డ నుంచి అమరావతి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల వాళ్ళ జీవితాలు రోడ్డు మీద పడ్డారని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. మీ అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనకి ఏదైనా పని కావాలన్నా, మనకి మన గ్రామంకి ఏమైనా కావాలన్నా, మన నియోజకవర్గానికి ఏమైనా కావాలన్నా, రైతులకు సంబంధించి ఏదైనా సమస్యలున్నా మేము వెళ్ళి అధికారులతో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారితో కావచ్చు కొట్లాడి పనిచేసుకొని సాధించుకోవడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగితే చాలు అని అనుకున్న ఎమ్మెల్యేలు, అపాయింట్మెంట్ ఇంతవరకు రాని ఎమ్మెల్యేలు, ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కలవని ఎమ్మెల్యేలు చాలా మంది ఈ రాష్ట్రంలో ఉన్నారంటే నిజంగా సిగ్గుచేటు. అంటే కేవలము ప్రజల సమస్యల కోసం ఎవరు రాకూడదు, ప్రజలని మద్యంలో పెట్టాలి, గంజాయి మత్తులో పెట్టాలి, డ్రగ్స్ మత్తులో మద్యంలో పెట్టి ప్రజల జీవితాలు గుప్పెట్లో పెట్టుకొని వాళ్ళ మీద పరిపాలన చేయాలనే ఒక ఆలోచన ఉంది తప్ప ప్రజల కోసం పనిచేయాలా, ప్రజా సమస్యలు తీర్చడానికి పనిచేయాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి, ఈ నాయకులకి లేదు. మొదటి నుంచి ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం ఎవరైనా కష్టపడుతున్నారంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఈరోజు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని కేసులు పెట్టినా కూడా ధైర్యంగా ఇంకా అందరం కూడా ముందుకెళ్ళి ఇంకా ప్రజా సమస్యల గురించి పోరాటం చేస్తున్నామంటే ఈ రాష్ట్రం బాగుపడాలన్న ఒక ఉద్దేశము చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కింది లెవెల్ వరకు మనందరికీ ఉంది కాబట్టే ఎన్ని కేసులు వేసినా కూడా మనం పోరాటాలు చేస్తున్నాం. ఈరోజు బీసీలు మా వెంటున్నారు, బీసీలు మా వెంటున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు. బీసీలు మీ వెంట ఉండడం కాదు, బీసీల వెన్నెముక విరిచి ఈ రోజు ఇళ్లలో కూర్చోబెట్టి వాళ్ళని బయటికి రాలేని పరిస్థితి తీసుకొచ్చింది ఈ జగన్ ప్రభుత్వం అని చెప్పి కూడా మరి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఈరోజు బీసీ కార్పొరేషన్ల కింద గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నప్పుడు బీసీలకు ఎన్నో లోన్లు ఇప్పించినాం, ఎంతో మందిని చదివించినాం, ఎంతో మంది బీసీల కుటుంబాలను ఆదుకోవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా 75,000 కోట్లు, 75,000 కోట్ల బీసీ సప్లాన్ నిధులు దారి మళ్లించడం జరిగింది. ఈ 75,000 కోట్లు బీసీల కోసం ఖర్చు పెట్టింటే ఎన్నో బీసీ కుటుంబాలు బాగుపడేవని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీసీలు మా వెంటున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు. 34% రిజర్వేషన్ తెలుగుదేశం పార్టీ బీసీలకు అందజేస్తే 34% నుంచి 24% తగ్గించింది ఏ ప్రభుత్వం అని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బీసీలు మా వెంటున్నారని చెప్తున్నారే తప్ప రిజర్వేషన్లు 34 నుంచి 24% ఎందుకు దానికి సమాధానం చెప్పలేని పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా ఈరోజు బీసీల మీద జరుగుతున్న దాడులు అన్ని ఇన్ని కాదు, ఏ నియోజకవర్గంలో చూసుకున్నా, ఏ గ్రామంలో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా బీసీల మీద దాడులు చేస్తున్నారు. దాదాపుగా 74 మంది బీసీలని హత్య చేసి ఈరోజు వాళ్ళ కుటుంబాలని రోడ్డు మీద తీసుకొచ్చింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇట్లా చాలా ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు విదేశీ విద్య గుర్తుందా? విదేశీ విద్య కింద ఎన్నో బీసీ కుటుంబాలు కావచ్చు, పేద కుటుంబాలు కావచ్చు, పిల్లలు చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో వాళ్ళ కళని నిజం చేసి విదేశాలకు పంపించి చదివించడం జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విదేశీ విద్య మధ్యలోనే ఆపేయడం వల్ల చదువుకున్న పిల్లలు, విదేశాల్లో చదువుకుంటున్న పిల్లలు మధ్యలోనే వెనక్కి రావాల్సిన పరిస్థితి కనపడింది. అటు చదువు ముందుకు తీసుకెళ్ళలేకపోయారు, అటు ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఎన్నో బీసీ కుటుంబాలకు సంబంధించిన పేద విద్యార్థులు పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. ఈరోజు మన రాష్ట్రంలో రైతులకి భరోసా లేదు, మహిళలకి భద్రత లేదు, యువతకి ఉద్యోగాలు లేవు, మన రాష్ట్రానికి ఏం లేదు.
రాజధాని లేదు రాష్ట్రంలో, ఈ దేశంలోనే రాజధాని లేని రాష్ట్రం ఏది అంటే ఆంధ్ర రాష్ట్రం. గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ గుర్తొచ్చేది, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నం పెడతారని చెప్పి అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుల రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ అంటే అన్యాయానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఈరోజు మన రాష్ట్రానికి తీసుకొచ్చినారు. పరిశ్రమలు పెట్టడానికి ఎవరిని వస్తే పిలిపారన్నా కూడా భయపడి పారిపోయే పరిస్థితి కనపడుతుంది. ఈరోజు చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పిలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రాష్ట్రం ఉంది. డిఎస్సి కింద మరి ఎన్నో పోస్టులు, దాదాపుగా 50,000 పైన పోస్టులు ఖాళీ ఉన్నా కూడా భర్తీ చేయలేని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంది. పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు, రాజధాని వస్తారని చెప్పినారు. అదేవిధంగా మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆటగా తీసుకొచ్చి ఈరోజు ఎక్కడా లేకుండా ముఖ్యంగా రాయలసీమ ప్రాంత ప్రజల్ని మాయమాటలు చెప్పి మభ్యపెట్టి ఈరోజు రాయలసీమ ప్రాంత ప్రజలకు కూడా అన్యాయం చేసే పరిస్థితి తీసుకొచ్చినారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు మీ అందరూ కూడా తెలుసు, మన ప్రాంతంలో ఎవరైనా పనిచేసినారంటే ఈ నియోజకవర్గంలో గ్రామాలకు రోడ్లు వచ్చినాయన్నా, ఇల్లు వచ్చినాయన్నా, పెన్షన్లు వచ్చినాయన్నా, అభివృద్ధి కార్యక్రమాలు చేసినామంటే అది కేవలం మన వర్గం ద్వారా జరిగిన పనులే తప్ప అవతల వాళ్ళు ఒక్క పని కూడా చేయలేకపోయినారు, వాళ్ళకి చేత కాదు. కాబట్టి ఈరోజు తెలుగుగంగ కేసీ కెనాల్ నీళ్లు రైతులు వెళ్ళి గంగుల ప్రభాకర్ రెడ్డిని మాకు రైతులకి నీళ్లు రావట్లేదు, మా పరిస్థితి ఏంటని చెప్పి అడిగితే ఆకాశం వైపు చూసి ఎప్పుడో ఒకప్పుడు వర్షం పడుతుంది, ఆ నీళ్లు వాడుకోండి అని చెప్పి సలహా చెప్పినాడు ఈ తాగునీటి సలహాదారుడు. అంతేకాకుండా నిన్నటికి నిన్న మీరు కూడా చూసే ఉంటారు, పేపర్లు చదువుతారా అందరూ? అందరూ పేపర్లు చదివే అలవాటు ఉందా లేదా? 4 రోజుల క్రితం ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది, చదివినారా? ఫ్యాక్షన్ గడ్డ పైన ఫ్యామిలీ ప్యాకేజ్ అని రాజకీయంగా ఉన్న వాళ్ళు ఏ విధంగా అరాచకాలు చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, ఏ విధంగా ప్రజల్ని పీడిస్తున్నారు అని చెప్పి ఒక పెద్ద కథనం రాస్తున్నారు. ఎవరా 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 అని చెప్పి అనుకున్నారు. కానీ ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ముందే ప్రెస్ మీట్ పెట్టి ఎవరో అనుకుంటున్నారేమో అది నేనే అరాచకాలు చేసింది, మా అమ్మనే కమిషన్లు తీసుకునేది, మా నాన్ననే గుర్రం పందాల మీద డబ్బులు పోగొట్టుకున్నానని చెప్పి ఎమ్మెల్యేనే ప్రెస్ మీట్ పెట్టినాడు. మరి తెలివి ఉందా లేదా అని మనం కాదు అనాల్సింది, వైసీపీ కార్యకర్తలే ఆంధ్రజ్యోతి వాళ్ళు కాదు పరువు తీసింది, మీ పరువు మీరే తీసుకున్నారని చెప్పి ఎమ్మెల్యేకి వెళ్ళి సలహాలు ఇస్తున్నారంట. అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా పేర్లు పెట్టుకున్నారే తప్ప, ఎమ్మెల్యేలుగా గెలిచినారే తప్ప ఈరోజు రౌడీలుగా గూండాలుగా చాలా చక్కగా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్క ఇంటికి పనిచేస్తారో లేదో తెలియదు కానీ ప్రతి ఒక్క ఇంట్లో భయం పుట్టించడానికి మాత్రం కేసులు మాత్రం ప్రతి చోట పెట్టడం జరిగిందని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. నరసాపురం గ్రామంలో రజకులకు సంబంధించిన ఒక వ్యక్తి పైన తప్పుడు కేసులు పెట్టి ఆయన ఇబ్బంది పెడితే అతను ఎస్ఐ మీద కేసు పెట్టడం జరిగింది. ఎస్ఐ మీద కేసు పెట్టిన తర్వాత మళ్ళీ ఆ ఎస్ఐ ఆ వ్యక్తి, ఆ రజకులకు సంబంధించిన ఆ వ్యక్తి పైన పీడీ యాక్ట్ పెట్టి దాదాపుగా 8 నెలలు కడప సెంట్రల్ జైలుకి పంపించడం జరిగింది. ఎన్ని అరాచకాలు, ఎన్ని ఘోరాలు, ఎన్ని నేరాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినాయి. మద్యం అయితే మద్యపాన నిషేధం అన్నాడా? ఎక్కడైనా మద్యపాన నిషేధం చేసినాడా? ఎక్కడా చేయలేదు. మద్యపాన నిషేధం పక్కన పెట్టింది, దగ్గరుండి మద్యం తాపిస్తుంది ఈ ప్రభుత్వం. ఈరోజు మందు తాగే వాళ్ళు లేకపోతే రాష్ట్రం నడవదు, ఆ సంగతి తెలుసా? ఎక్కువ ట్యాక్స్ కట్టేది మద్యం తాగే వాళ్ళే. రాష్ట్రాన్ని నడిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు పిల్లలు, చదువుకున్న పిల్లలు, ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు. మీ పిల్లలు ఎక్కడ పనిచేస్తున్నారంటే వైన్ షాప్ లో పనిచేస్తున్నారని చెప్పి గర్వంగా ఎవరైనా చెప్పుకోగలుగుతారా? నా కొడుకు వైన్ షాప్ లో పనిచేస్తున్నాడని ఎవరైనా గర్వంగా చెప్పుకోగలుగుతారా? ఈరోజు చదువుకున్న పిల్లలని ఉద్యోగాలు ఇవ్వండి బాబు అంటే తీసుకెళ్లి వైన్ షాపులలో పెట్టి మద్యం అమ్మిస్తున్నారు దగ్గరుండి చేతగాని ప్రభుత్వం. ఈరోజు గాంజా ఎప్పుడు కూడా మన ప్రాంతంలో గాంజా దొరకనిది కూడా ఎక్కువ శాతం గాంజా దొరుకుతుంది. నాటు సారా అమ్ముతున్నారు, డ్రగ్స్ అమ్ముతున్నారు, పిల్లలతో అమ్మిస్తున్నారు. ఎందుకు అంటే మద్యం మత్తులో ప్రజలందరూ కూడా ఉంటే వాళ్ళని గుప్పెట్లో పెట్టుకోవచ్చు, ప్రశ్నించడానికి యువత ముందుకు రారు. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు గాంజా ఇస్తున్నారు చేతికి. అటువంటి నీచ సంస్కృతి ఈ రోజు మన రాయలసీమ ప్రాంతానికి తీసుకొచ్చింది మరి ఎవరో కాదు, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఎవరు బాగుపడినారు? ఎస్సీలు బాగుపడినారా? బీసీలు బాగుపడినారా? మైనార్టీలు బాగుపడినారా? ఏ కులం ఏ మతం ఎవరు బాగుపడలేదు. రెడ్డి గారు కూడా బాగుపడలేదు, ఎవడు బాగుపడలేదు ఈ ప్రభుత్వంలో. ఎంత ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రానికి వచ్చిందంటే ఈరోజు మనము కళ్ళు తెరిచి చూసి అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి మనం నిద్ర లేకపోతే మన రాష్ట్రాన్ని మనకు తెలియకుండా అమ్మేస్తాడు. ఈరోజు మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కుటుంబం కాదు, ప్రతి ఒక్కరి మీద 2,80,000 రూపాయలు అప్పున్న సంగతి మీకు తెలుసా? మీ పేర్ల మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరి మీద అప్పు తీసుకున్నాడు. రేపు పొద్దున అప్పు తీర్చాల్సింది ఎవరు? మీరు కాదు, మీ పిల్లలు. ఏ పిల్లలనైతే మీరు బ్రహ్మాండంగా చదివిస్తున్నారో, అప్పు చేయకుండా మీరు కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నారో, మీకు తెలియకుండా మీ జోబులో డబ్బులు పోతున్నాయి.
అవన్నీ కూడా మనం గ్రహించి ఈరోజు ఈ రాష్ట్రాన్ని, మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకోవాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, లోకేష్ గారి నాయకత్వంలో మనం ముందుకు నడవాలనే ఒక ఆలోచనతో ఈరోజు మనం అందరం కూడా కష్టపడాలి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. యువతకి భరోసా ఇచ్చి యువతకి ఉద్యోగాలు ఇప్పించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది లోకేష్ అన్న గారు. రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి 5 లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారము నిలబెట్టుకోవడానికి పరిశ్రమలు తీసుకొస్తారు, ఉద్యోగాలు ఇప్పిస్తారని నమ్మకము మా అందరికి కూడా ఉంది. అదే నమ్మకంతో మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డ సభకు వచ్చినప్పుడు ఆయనను ఒకటే అడగడం జరిగింది, ఈ ప్రాంతంలో నీళ్లు చాలా పెద్ద సమస్య అవుతుంది, ముఖ్యంగా తెలుగుగంగ నీళ్లు ప్రజలకి రాకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, తాగునీటి సమస్య ఎక్కువ అవుతుంది, మా ప్రాంతంలో తప్పకుండా తాగునీటి సమస్య లేకుండా చేయాల్సిన అవసరం ఉంది సార్ అని చెప్పి ఆయనతో మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి ఇంటింటికి కొల్లా ఇప్పించే బాధ్యత మనం తీసుకుంటామమ్మ, మీరు ధైర్యంగా భరోసా ఇవ్వండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా రెండోది ముఖ్యమైనది, మా ప్రాంతంలో చదువుకున్న పిల్లలందరూ కూడా పక్క తాలూకాకి పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు, బ్రహ్మాండంగా పనిచేసే వాళ్ళు పిల్లలంతా ఉన్నారు, విదేశాల్లో కూడా పనిచేసే పిల్లలందరూ కూడా ఉన్నారు సార్. ఈ ప్రాంతంలో ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉద్యోగాలు కలిగించాలా, ఏం చేయగలుగుతాం సార్ అని చెప్పి అడిగినప్పుడు ఆయన నోట్లో నుంచి వచ్చిన మాట రెండు. ఒకటి, ఒక ఫ్యాక్టరీ పర్ఫ్యూమ్ కి సంబంధించిన ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కి సంబంధించిన ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, సంవత్సరానికి 5,000 మందికి ఉద్యోగాలు ఇప్పినందుకు అవకాశం ఆళ్లగడ్డలో ఇప్పిద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మనకి మాట ఇచ్చినారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన ప్రాంతం కోసం కష్టపడేది మనము, మన ప్రాంత పిల్లలు పక్కకు వెళ్లకుండా చదువుకొని ఇక్కడే ఉద్యోగాలు చేయించుకోవాలని ఆతృత పడేది మనము. సో మీరందరూ కూడా సైనికుల్లాగా పనిచేయాల. ఈ మీటింగ్ ఏదో కేవలం మీరు వచ్చి విని మేమేదో వేదిక మీద కూర్చొని మైక్ తీసుకొని మాట్లాడడం కాదు, మీరు 10 మందికి, 100 మందికి, 1000 మందికి ప్రచారం చేయాలి. ఈ రోజు ఈ మీటింగ్ లో జరిగింది బీసీలకు జరుగుతున్న మీ అన్యాయము మీరు మీ ఇళ్లలో కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ప్రతి ఒక్క చోట కూర్చున్న దగ్గర మీరు ప్రచారం చేయాలి. బీసీలకు అన్యాయం ఏం జరిగింది, బీసీలకు మేము మనం ఉన్నప్పుడు మేలు ఏం జరిగింది అనేది మీరు ప్రచారం చేయాలి. గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 35 రూపాయలు పెన్షన్ ఇచ్చేవాళ్ళు, అవునా కదా? ఫస్ట్ పెన్షన్ ఇప్పించింది ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతో మొదలైంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 75 రూపాయలకు పెంచినారు, అవునా కదా? ముసలోళ్ళు ఉన్నారు ఇక్కడ, చెప్పాలా?
75 రూపాయలు గతంలో పెన్షన్ ఇచ్చేవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వము 75 రూపాయలు ఇచ్చి 200 రూపాయలు పెన్షన్ పెంచినప్పుడు 200 కోట్ల సార్లు దాన్ని ప్రచారం చేసినారు. ఎక్కడ పడితే అక్కడ, ఏ మీటింగ్లు అంటే ఆ మీటింగ్లు, చిన్న మీటింగ్ పెద్ద మీటింగ్ అని తేడా లేకుండా 75 రూపాయల నుంచి 200 రూపాయలు పెన్షన్ పెంచినందుకు వాళ్ళు ఎన్నో కోట్ల సార్లు ప్రచారం చేసినారు. కానీ 200 పెన్షన్ నుంచి 2000 పెన్షన్కి చేర్చింది చంద్రబాబు నాయుడు గారు. కానీ మనం ఎన్నిసార్లు చెప్పుకున్నాం దాన్ని? ఎక్కువసార్లు చెప్పుకోలే. మనం పబ్లిసిటీ గురించి ఎక్కువ ఆలోచించలేదు, పని మీద దృష్టి పెట్టినాం కాబట్టి ప్రచారం సరిగ్గా చేయలేకపోయినాం. కానీ ఈరోజు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి గతంలో చేయలేని విధంగా మన రాష్ట్రాన్ని కాపాడింది తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడే. అది ఎన్టీ రామారావు కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళిద్దరి ద్వారానే ఈరోజు మన రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అంతెందుకు మీ రుద్రవరమే మండలమే చూసుకున్నాం. తెలుగుగంగ ఎవరు స్థాపించింది? తెలుగుగంగ ఎక్కడి నుంచి వచ్చింది? వినపడట్లా? ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, వీరిద్దరు ఆలోచించి పుట్టిన తెలుగుగంగ ద్వారానే ఈ రోజు మనం అందరం కూడా ఇక్కడ బతకగలుగుతున్నాం. గతంలో ఫ్యాషన్ పేరుతో ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయినాయి, ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడినాయి, ఎంతో మంది చదువు లేక ఇబ్బందులు పడినారు. కానీ తెలుగుగంగ రావడం వల్ల ఫ్యాషన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా రైతులుగా మారినారు. రైతులుగా మారిన వాళ్ళందరూ డబ్బులు సంపాదించుకున్నారు. డబ్బులు సంపాదించుకున్న ప్రతి ఒక్క కుటుంబం పిల్లల్ని బ్రహ్మాండంగా చదివించుకున్నారు. చదివించుకున్న వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రాలకి, పక్క దేశాలకు పంపించి ఉద్యోగాలు చేపించుకున్న పరిస్థితి ఈరోజు మీ రుద్రవరం మండలంలో ఉంది అంటే అది కేవలము తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. మీరు గుర్తు పెట్టుకోవడమే కాకుండా మీ ఇంట్లో పిల్లలకు చెప్పండి, తెలుగుదేశం పార్టీ వల్లనే మేము సంపాదించుకున్నాం, సంపాదించిందే మీకోసం కష్టపడ్డామని మీరందరూ కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వచ్చే తరాలకు కూడా తెలియాల. నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ తరాలకు కూడా తెలుగుదేశం పార్టీ ఏం పనులు చేసినాయి, మన నాయకులు మన కోసం ఏం కష్టపడ్డారనేది కూడా వచ్చే తరాల వాళ్ళకి మీరు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ కూడా ఒకటే ఒకటి చెప్పి ఈరోజు ఈ సభని ముగించడం జరుగుతుంది. ఈరోజు ఆడపిల్లలకి రక్షణ లేని రాష్ట్రము, ముఖ్యమంత్రి, పార్టీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు దండగా. ఒక ఆడపిల్లకి అన్యాయం చేసే, ఆ అన్యాయం చేసిన వాడిని నాలుగు పీకి జైల్లో కూర్చోబెట్టకుండా వాళ్ళని వెనకేసుకొచ్చే కార్యక్రమాలు ఈరోజు ఈ రాష్ట్ర ఎమ్మెల్యేలు చేస్తున్నారంటే సిగ్గుచేటని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. మొన్నటికి మొన్న నంద్యాలలో శిల్ప వెంచర్లో ఒక మైనర్ బాలిక, 14 సంవత్సరాల మైనర్ బాలిక పైన 5 మంది కిరాతకంగా మానభంగం చేసి ఆమెని హత్య చేయడం జరిగింది. ఆ కేసు మనం టేకప్ చేసి తప్పకుండా వాళ్ళ శిక్ష పడాలని చెప్పి ఒక పక్కన మనం పోరాటం చేస్తుంటే ఆ కిరాతకులని వెనకేసుకొని వస్తుంది ఈ ప్రభుత్వం.
శ్రీశైలం ఆత్మకూరు ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి ఆయన వెంచర్లో జరిగింది కాబట్టి వాళ్ళని వెనకేసుకోవడానికి నానా తిప్పలు పడుతున్నాడు. మనం కేసు టేకప్ చేయకపోతే ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరైతే ఆ కిరాతకంగా పనులు చేశారో వాళ్ళకి శిక్ష పడేంత వరకు నేను కూడా వదిలిపెట్టనని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అటు ఒక పక్కన అక్కడ ఘోరాలు జరుగుతుంటే మన ఆళ్లగడ్డలో కూడా ఇంకా దారుణంగా 7 సంవత్సరాలు చిన్న పాప, 7 సంవత్సరాల పాప పైన మానభంగం ప్రయత్నం చేయడం జరిగింది. మానభంగం ప్రయత్నం చేస్తే ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చింది. వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయి నా దగ్గరకు తీసుకొస్తే జరిగిందంతా చెప్పి వాడు కిరాతకంగా చేసిన వాడు ఎవరైతే ఉన్నాడో వాడు ఆ అమ్మాయితో అన్నాడంటే, మీ నాన్న తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్నాడు, అందుకే నీకు కర్మ పట్టింది, మళ్ళీ మీ నాన్న జెండా పట్టుకుంటే నీకు మళ్ళీ ఇట్లా జరుగుతుందని చెప్పి వాడు ఆ చిన్న పాపకి వార్నింగ్ ఇచ్చినాడంట. నేను డిఎస్పీకి ఫోన్ చేసి ఒకటే చెప్పిన, 2 రోజుల్లో వాడిని పట్టుకోకపోతే నిజంగా వాడు మళ్ళీ నేను కూడా మనుషులు పంపించి వెతికిస్తాను, వాడు కానీ నా చేతులు దొరికితే మాత్రము మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులకి వాడు కనపడనని చెప్పి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వెంటనే డిఎస్పీ గారు చర్యలు తీసుకొని రెండే రెండు రోజులు వాడిని పట్టుకొని ఈ రోజు పోక్సో యాక్ట్ కింద వాడిని జైల్లో పెట్టి ఇంతవరకు వాడికి బెయిల్ కూడా రాలేదు. ఆ విధంగా మనం ఏ చిన్నదైనా ఏ ప్రాంతంలో అయినా ఏదైనా సమస్య వస్తే వెంటనే స్పందించి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అది కార్యకర్తలు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ఎవరైనా సరే. ఈరోజు మీకోసం పనిచేయడానికి మేము ఇక్కడ ఉంది, మీకోసం కష్టపడడానికి ఇక్కడ కేసులు కానీ ఇంకోటి కానీ మేము వేయించుకొని తిరుగుతున్నాం. మీరు గతంలో కూడా చూస్తుంటారు, మా తల్లిదండ్రులు మాకు నేర్పించింది మన గడప తొక్కి మనం నమ్ముకొని మనకు లోపలికి మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా, అది ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఎవరైనా సరే మనకి సమానం అని చెప్పి నా తల్లిదండ్రులు మాకు నేర్పించడం జరిగింది. దానికి తగినట్టుగానే ఈ రోజు రాజకీయాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈ రోజు వాళ్ళిద్దరు లేకపోయినా కూడా ఆళ్లగడ్డలో మొన్న జరిగిన సభ చూసినాం కదా, మళ్ళీ ఎవరు నోరెత్తకుండా చేశారు. మీరందరూ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని వదిలిపెట్టి పోలేకపోయినాడు. పత్తికొండలో నాకు ఇన్ఛార్జ్ చేసినారు, పత్తికొండకు పోయినాను. అక్కడికి పోయిన మొదటి రోజు నుంచి ప్రతి ఒక్కరు ఆళ్లగడ్డ సభ గురించి మాట్లాడుతున్నారు. నిజంగా చాలా గర్వంగా అనిపించింది. ఎట్లా చేయగలుగుతున్నావు, ఇంత గట్టిగా ఎట్లా పోరాటం చేయగలుగుతున్నావు అని చెప్పి నన్ను ఎవరైనా ప్రశ్నిస్తే నేను చెప్పిన కార్యకర్తలు, నా నాయకులు నన్ను ఆ విధంగా తయారు చేసుకున్నారని చెప్పి నేను వాళ్ళకి సమాధానం చెప్పడం జరుగుతుంది. ఈరోజు శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు లేకపోయినా కూడా మొండిగా, గట్టిగా, ధీటుగా ఈరోజు పక్కన అవతల మనకి సమాధానం చెప్పడమే కాకుండా వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తున్నాం.